హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈరోజు ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు మరికొన్ని సమస్యలు, వాటికి ఏమి కారణాలు అయి ఉండొచ్చు, వాటికి గల సొల్యూషన్ స్టేట్మెంట్స్ అనేవి నేను ఈరోజు చెప్తానన్నమాట. సో ఫస్ట్ అయితే Body ఓడర్ అంటే ఒంటి దుర్వాసన. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫియర్, భయం, సెల్ఫ్ హేట్ అంటే మనల్ని మనం ద్వేషించుకోవడం, dislike of the self, fear of others, వేరే వాళ్ళని చూసి మనము భయపడ్డం, మనల్ని మనం తక్కువ చేసుకోవడం, ఎప్పుడు మనల్ని మనం నిందించుకుంటూ ఉంటాం అనమాట. నేను ఇలాగే, నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను అనేదనమాట. సో దీని నుంచి బయటపడాలంటే మనం చెప్పాల్సింది ఏంటంటే I love and approve of myself. నన్ను నేను ఎలా ఉన్నానో అలాగా స్వీకరిస్తాను. I'm safe, నేను సేఫ్గా ఉన్నాను, నా చుట్టూ ఉన్న ప్రపంచం నన్ను సేఫ్గా ఉంచుతుంది అనేవి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ అన్నమాట. నేను రిపీట్ చేస్తాను. I love and approve of myself, I am safe అనేది మన స్టేట్మెంట్స్ అయి ఉండాలి, సరేనా? సో ఈరోజు ఇంకొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం చూద్దాము. సో ఇంకొక ప్రాబ్లం వచ్చి బోన్ స్కెలిటన్ అంటే మన ఎముకల నిర్మాణం. అది బేసిక్ కదా, మనము నడవాలన్నా కూర్చోవాలన్నా ఏం చేయాలన్నా అన్నా మనకి స్కెలిటన్, మన Body పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. స్కెలిటన్ ఎలా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇది ఎలా ఉంటుంది, మన Body ఎలా ఉంది అనేది మెయిన్ ఏం చూపిస్తుందంటే ప్రపంచ నిర్మాణాన్ని సూచిస్తుందన్నమాట. Represent the structure of the universe, ప్రపంచ నిర్మాణాన్ని సూచిస్తుంది. సో మనం ఏం చేయాలి, ఎలాంటి స్టేట్మెంట్స్ చెప్పాలి ఈ స్కెలిటన్ చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అంటే, నేను సమతుల్యంగా చాలా స్ట్రక్చర్డ్గా బ్యాలెన్స్గా ఉన్నాను. I'm well balanced, I'm well structured, నేను సమతుల్యాన్ని పాటిస్తాను నా లైఫ్లో అనేది మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ అనమాట. సో నేను రిపీట్ చేస్తాను. I'm well structured and balanced. So ఇది ఎందుకు చెప్పాలి మనము అంటే మన బోన్ స్కెలిటన్ను చాలా పదిలంగా చూసుకోవడానికి ఇది చెప్పాలి. చాలా స్ట్రాంగ్గా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇవండి ఈరోజైతే మనం డిస్కస్ చేసిన ప్రాబ్లమ్స్. సో మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలని నా ఈ చిన్న ప్రయత్నం అనమాట. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తే మరికొన్ని మంచి వీడియోలతో మేము ముందుకైతే వస్తానన్నమాట. చాలా అప్డేట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. సో నేను మీతో షేర్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో దానికి మీరు చేయాల్సింది ఏంటంటే నన్ను సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.